రాష్ట్ర వ్యాప్తంగా బర్డ్ ఫ్లూ వైరస్ అందరినీ భయపెడుతోంది. చికెన్ తినాలనుకుంటున్న వాళ్ళు బిక్కు బిక్కుమంటున్నారు. అసలు చికెన్ జోలికి వెళ్ళట్లేదు. ఓకే, ఒక వైరస్ వచ్చినప్పుడు కోళ్లు లక్షల్లో చనిపోతున్నప్పుడు చికెన్ జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది అనేది కొంతమంది నిపుణులు చెప్తారు. అలాగని చెప్పి కొంతమంది చెప్పేది ఏంటంటే, ఎందుకంటే పౌల్ట్రీ యాజమాన్యం కుప్పకూలిపోద్ది కాబట్టి అందరూ తినడం మానేస్తే తినడంలో తప్పులేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇందులో కీలక అంశం ఏంటంటే బర్డ్ ఫ్లూ వైరస్ ఒక మనిషికి వచ్చింది అనేది అది నిజమా కాదా అనేది దీని మీదే ఫ్యాక్ట్ చెక్ నిపుణులు చెప్పిన మాట ఏంటి అంటే, వాస్తవంగా ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇప్పటి వరకు కోళ్లల్లో మాత్రమే ఈ బర్డ్ ఫ్లూ వైరస్ వచ్చింది, మనుషుల్లో రాలేదు అంటూ తేల్చి చెప్పారు. అయితే ఒక వ్యక్తికి బర్డ్ ఫ్లూ వచ్చింది అని జరిగిన ప్రచారంలో వాస్తవం లేదు అన్నారు ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో పాటు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా దీని మీద క్లారిటీ ఇచ్చారు. బర్డ్ ఫ్లూపై కొన్ని పత్రికలు సోషల్ మీడియాలో ప్రజల్లో భయపెట్టిస్తున్నాయి, భయపెట్టేలా వార్తలు వస్తున్నాయి అనేది ఎవరిని తప్పుదారి పట్టించద్దు అనేది. కాకపోతే బర్డ్ ఫ్లూ కోళ్లకు వచ్చిన మాట వాస్తవమే, కానీ మనిషికి రాలేదు అనేది ప్రభుత్వం క్లారిటీ ఇస్తోంది. బర్డ్ ఫ్లూ మీద వస్తున్న వదంతులను అయితే ఎవరు ఎక్కడ నమ్మద్దు, అటువంటివేమీ లేవు అంటూ క్లారిటీ ఇచ్చారు. మరోపక్క తెలంగాణలో కూడా పశుసంవర్ధక శాఖ అలర్ట్ అయింది. పౌల్ట్రీ రైతులు బయోసెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఈ సందర్భంగా వైరస్ సోకిన కోళ్లను దూరంగా పూడ్చిపెట్టాలి అనేది కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. వాటిని తరలించే విషయంలో కూడా చాలా కీలక జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆ శాఖ చెప్పింది.